Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Krishna Kumari గారు, ప్రస్తుతం తెలంగాణలో మనం చూసినట్లయితే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక ఊపు ఊపేస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో కవిత గారిని అరెస్ట్ చేయడం ఒక పెద్ద ప్రకంపనలు సృష్టించిందనే చెప్పొచ్చు. అసలు ఏం జరిగిందంటారు?
ఇది కేవలం ఎన్నికల్ని, పార్లమెంట్ ఎన్నికలు, మరీ ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికలు కాదు, పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకునే ఇప్పుడు కవితని అరెస్ట్ చేయడం జరిగింది.
అంతే అంటారా?
ఖచ్చితంగా. లేకపోతే ఆమెను అరెస్ట్ చేసే ఉద్దేశం ఉంటే ఎప్పుడో చెయ్యాలి. మాగుంట రాఘవరెడ్డిని, అలాగే అరబిందో శరత్చంద్రారెడ్డిని, అలాగే ఇంకొకరు ఇంకొకరు వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడే కవితను అరెస్ట్ చేయాలి. కానీ కవిత వాళ్ళ చేతిలో ఒక ట్రంప్ కార్డు ఉంచుకోవాలి, అవసరమైనప్పుడు వాడాలి ఆ కార్డుని అని. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు గెలవమని తెలుసు బీజేపీ వాళ్ళు. అందుకని చెప్పి కవితను కనుక అప్పుడు అరెస్ట్ చేస్తే కనుక ఆ సానుభూతి కావచ్చు ఏదన్నా కానీ కాంగ్రెస్కి వెళుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ రోజు అరెస్టు చేయకోకుండా,
కానీ అలా కాకపోయినా మరి సానుభూతో మరి ఇంకేదో మన కాంగ్రెస్ కలిసి వచ్చిన అంశమే అయ్యింది కదా.
కాంగ్రెస్కి అది సానుభూతి అలా రాలేదు.
ఓకే.
కేసీఆర్ వ్యతిరేకత వచ్చింది, కేసీఆర్ వ్యతిరేకత ఉంది, టీఆర్ఎస్ వ్యతిరేకత, అలాగే వాళ్ళు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని లేని మాటలు మాట్లాడినందువల్ల వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోవటం వల్ల జరిగింది తప్పితే, అది ప్రజలలో వచ్చిన మార్పు తప్పితే కవితకి సంబంధించిన ఇష్యూ కాదది. ఆ రోజు కవితని జస్ట్ ఉపయోగపడుతుందేమో చూద్దాము అని చెప్పి వెయిట్ అండ్ సీ అన్నట్టు, అంటే రిజర్వేషన్ ఎగనెస్ట్ క్యాన్సిలేషన్ అని ఆర్ఈసీ అంటారు కదా, ఆ టైప్లో అలా ఉంచారు ఆవిడ్ని.
అంటే ముఖ్యంగా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక 12 మందిని రైట్ వాళ్ళు దృష్టిలో పెట్టుకున్నారు. 11 మందిని అరెస్ట్ చేశారు, కొంతమంది అప్రూవల్గా మారారు. బట్ కవిత గారి అరెస్ట్కి సంబంధించి సుమారు ఒక 1 year నుంచి నడుస్తూ ఉంది. అంటే ఈ టైంలో అరెస్ట్ చేసేసరికి
అందుకే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందు కవితను అరెస్ట్ చేసి కవిత ద్వారా ఒక నిజం చెప్పించుకున్నాము అనే ఒక నెపంతో, ఆ నిజంతో కేజ్రీవాల్ని అరెస్ట్ చేయటం కోసమే ఇది. కవితను అరెస్ట్ చేసింది కవితను ఉద్దేశించి కాదు, కవిత టార్గెట్ కాదు వాళ్ళకి, కవిత ఒక నెపం మాత్రమే. కేజ్రీవాల్ అరెస్టే వాళ్ళ అంతిమ లక్ష్యం. ఆ లక్ష్యం కోసమే వీళ్ళందరి అసలు ఈ స్కామ్ కూడా కావాలని చేసిన స్కామ్ ఇది. అంటే వీళ్ళందరూ అమాయకులు, వీళ్ళకి ఏమీ తెలియదని కాదు నా ఉద్దేశం. ప్రతి పార్టీలోనూ సెకండ్ ప్లేస్లోనో థర్డ్ ప్లేస్లోనో ఫోర్త్ ప్లేస్లోనో ఉన్న వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళందరితోటి ఒక కుమ్మక్క అయ్యేలాగా చేసి వాళ్ళకొక క్వశ్చన్ పేపర్ లాంటిది ఇచ్చి లీక్ చేసి దీని ప్రకారం స్కామ్ చేసుకోండి అని చెప్పి వీళ్ళల్లో ఏ ఒక్కరికో ఒకరికే తెలుసుండొచ్చు ఇది బీజేపీయే చేయించింది అనే సంగతి.
ఓకే,
కానీ ఇది ఎలా ఉందంటే తెలుగు సినిమా క్రైమ్ సినిమా లాగా ఉంది. అసలు బాస్ ఎక్కడో ఉంటాడు, ఆ అసలు బాస్కి కింద వాళ్ళకి ఎవరికి అసలు మన బాస్ ఎవరో ఎవరికి తెలియదు. ఆ టైప్లో ఈ లిక్కర్ స్కామ్ రూపొందించబడింది.
ముఖ్యంగా దీని అంతటికీ ఇదంతా ఒక స్కీమ్, స్కామ్ కాదు అంటున్నారు. మీరేం చెప్తారు? ఇది నిజంగా స్కీమా స్కామా?
స్కామ్ పేరుతో ఒక స్కీమ్ ఇది. వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, వాళ్ళ లక్ష్యం కేజ్రీవాల్. కేజ్రీవాల్ మామూలుగా అయితే డబ్బుకు లొంగే మనిషి కాదు. అందుకని అతన్ని ఎలా దోషం చెయ్యాలి, అతని దగ్గర నుంచి ఢిల్లీని ఎట్లా దక్కించుకోవాలి అనే ఒక ఉద్దేశంతో మోడీ చేసింది ఏంటి అంటే, డైరెక్ట్గా అతన్ని టచ్ చేయలేరు కాబట్టి అతని దగ్గర ఉన్న సెకండ్ ప్లేసో థర్డ్ ప్లేసో వాళ్ళని కవిత వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఈ లిక్కర్ పాలసీ రూపొందించేటట్లుగా చేసి, ఆ రూపొందిన లిక్కర్ పాలసీ ప్రకారం కేజ్రీవాల్ని పట్టుకోవాలనేది వీళ్ళ ఉద్దేశం. అందుకోసం చేసిందే తప్పితే, పైగా వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే బీజేపీ ఇతర ప్రతి రాష్ట్రము కూడా అవినీతిలో కూరుకుపోయిందని, అవినీతి పాలన జరుగుతుందని ప్రజలకి తెలియజెప్పాలి.
మరి మా దగ్గర
తద్వారా వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, ఈ దేశంలో బీజేపీ పార్టీ ఒక్కటే washing powder Nirma party, BJP ఒక్కటే, మిగతా వాళ్ళందరూ అవినీతికర పార్టీలే అని ఈ దేశంలో ఉన్న ప్రజలను నమ్మించాలని వాళ్ళ నమ్మకం, నమ్మించగలవని.
అంటే ముఖ్యంగా అవినీతి రహిత పాలన అందించడమే ప్రధాన ఉద్దేశంగా వచ్చిన పార్టీయే ఆమ్ ఆద్మీ పార్టీ. దాని గుర్తు కూడా చీపురు మనం చూస్తున్నాం. సో ముఖ్యంగా ఈ ఇష్యూలో అరవింద్ గారిని అరెస్ట్ చేయడం కూడా పెను ప్రకంపనలు సృష్టించిందనే చెప్పచ్చు.
అవును,
ఏం జరిగి ఉండొచ్చు అంటారు?
ఏం లేదండి. ఇప్పుడు ఒక వ్యాపార సామ్రాజ్యం ఉంటుంది, దానికి ఆపోజిట్లో ఇంకొక వ్యాపార సామ్రాజ్యం ఉంటుంది. ఆ వ్యాపార సామ్రాజ్యపు అధినేతను ఏమీ చేయలేనప్పుడు ఆ సామ్రాజ్యంలో ఎవరో కడపటివాడో కడపటివాడికి పైనవాడో ఎవరో ఒకళ్ళని లోబర్చుకుని ఆ కుటుంబాన్ని ఆ సామ్రాజ్యాన్ని కూల్చిన కథలు మనం ఎన్ని సినిమాల్లో చూడలేదు. ఇప్పుడు కేజ్రీవాల్ని ఏమీ చేయలేరు వీళ్ళు. అందుకని ఆ ఉప ముఖ్యమంత్రినో లేకపోతే ఉప ముఖ్యమంత్రి తర్వాత ఇంకొక మంత్రినో లేకపోతే మంత్రి పిఏనో వీళ్ళు పట్టుకున్నారు. అతనికి డబ్బాస్ చూపించారా లేకపోతే హనీ ట్రాప్ వేశారా, ఏ ట్రాప్ వేశారో తెలీదు. అతని ద్వారా ఇది వచ్చేటట్లుగా చేసుకున్నారు. ఈ లిక్కర్ పాలసీని తయారు చేసేటట్లు చేసుకున్నారు. ఈ లిక్కర్ పాలసీ చేయడం వెనకమాల గవర్నమెంట్కి డబ్బులు ముడుపులు ముట్టాయి అని చెప్పారు. అందుకోసమే ఇప్పుడు కేజ్రీవాల్ని మేము పట్టుకున్నాము, దొంగను పట్టుకున్నామని వీళ్ళు చెప్పదలుచుకున్నారు. ఈ డబ్బులు గోవా ఎన్నికల్లో వాడారు అని చెప్తున్నారు.
మరి గోవాలోనే ఎందుకు వాడారు, గుజరాత్లో ఎందుకు వాడలేదు అంటే అక్కడ గోవాలో కూడా ఉన్నది బీజేపీ ప్రభుత్వం. అంటే వీళ్ళు ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయో వాళ్ళు ఇలా బీజేపీయేతర ప్రభుత్వాల్లో ఎవరైతే దొరుకుతారో ఈజీ టార్గెట్స్ ఎవరో వాళ్ళని పట్టుకొని వాళ్ళు ఇలా స్కీము స్కాము చేసిన పరిస్థితి కనిపిస్తుంది తప్పితే ఇక్కడ వేరేగా లేదు.
ముఖ్యంగా బీజేపీ ఇతర రాష్ట్రాలన్నింటినీ కూడా బీజేపీ టార్గెట్ చేసింది, టార్గెటెడ్లో భాగంగానే ఇవన్నీ చేస్తుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పందా పెట్టుకున్నారు వాళ్ళు. పందా ఇప్పుడు ఎక్కడో దాకెందుకండి, సరే ఇది 100 కోట్లు స్కాము, 100 కోట్లు స్కామ్ కోసం అని చెప్పి కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, బాగానే ఉంది, సంతోషం, వేద్దాం ఒక వీరతాడు వేద్దాం. మరి ఆంధ్ర సీఎం సంగతి ఏంటి, జగన్మోహన్ రెడ్డి సంగతి ఏంటి?
ఓకే,
జగన్మోహన్ రెడ్డి ఎన్ని మీద ఎన్ని ఈడీ కేసులు ఉన్నాయి? ఈడీ జప్తు చేసిన ఆస్తుల్ని ఎందుకు జగన్మోహన్ రెడ్డికి తిరిగిస్తున్నారు? 3600 పైచిలుకు వాయిదాలకు అటెండ్ కాకపోతే అతని మీద ఏ చర్య ఎందుకు లేదు? ఇప్పుడు కవిత విచారణకు రానందుకే కదా ఆవిడ మీద NBW issue చేయించుకొని అది పట్టుకుని వచ్చారు, ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చారు. మరి
ఇప్పుడు కూడా ఈడీ అధికారులకు సహకరించట్లేదు అన్నట్టుగా కూడా వార్తలు చూస్తున్నాంగా.
సహకరించింది కాబట్టే కదా కేజ్రీవాల్ని పట్టుకొచ్చారు. కవిత చెప్పింది అనే కదా, కవిత అదే మాట చెప్పాడు, మాగుంట శ్రీనివాసరెడ్డి అదే మాట చెప్పాడు, అరవిందో శరత్చంద్రారెడ్డి అదే మాట చెప్పాడు.